మన దేశంలో train లేదా బస్సు ఇంకా ఏ ట్రావెల్ చేసినా టికెట్ తీసుకోవడం అనేది చాలా కామన్. కానీ ఒక్క ట్రైన్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీగా జర్నీ చేయొచ్చు. ఇంతకీ ఆ రైలు ఎక్కడుంటుంది, దాని వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో టికెట్ లేకుండా ప్రయాణించడం నేరం. టికెట్ లేకుండా టికెట్ కండక్టర్కు పట్టుబడితే జరిమానా కట్టాల్సిందే, లేదంటే కొన్ని నెలల పాటు జైలు శిక్ష అనుభవించాల్సిందే. అయితే భారతీయ railway లో ఒక స్పెషల్ train ఉంది. అందులో మీరు ఎప్పుడైనా ఎన్నిసార్లైనా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. వినడానికి వింతగా ఉన్నా ఇది వంద శాతం వాస్తవం. ఈ రైల్లో జర్నీ చేసే సమయంలో ఏ టికెట్ కండక్టర్ రారు. ఆ railway స్టేషన్లో దిగాక కూడా ఎంక్వైరీ ఎవ్వరూ చేయరు. టికెట్ చూపించమని కూడా అడగరు. అయితే ఆ ట్రైన్లో జర్నీ చేయాలంటే మీరు అక్కడికి వెళ్లాల్సిందే. ఈ సందర్భంగా ఆ train పేరేంటి, అది ఏ ప్రాంతంలో ఉంది అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయ railway లో తక్కువ ఖర్చుతో ఎక్కువ దూరం ప్రయాణం చేయవచ్చు. అందుకే చాలా మంది రైలు ప్రయాణాన్ని ఇష్టపడుతూ ఉంటారు. అయితే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఒక ప్రత్యేక రైలు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తుంది. ఈ స్పెషల్ train లో జర్నీ చేసేందుకు సుదూర ప్రాంతాల నుంచి ఎందరో టూరిస్టులు వస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రైలు ఉచితంగా జర్నీ చేయొచ్చు కాబట్టి. పాండబ్ హిమాచల్ ప్రదేశ్ మధ్య ప్రయాణిస్తూ ఈ train పేరు భాక్రానంగల్. ఇందులో జర్నీ చేసేందుకు ఒక్క పైసా కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ రైలు పంజాబ్ హిమాచల్ ప్రదేశ్ మధ్య పదమూడు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. భాక్రా నంగల్ డ్యామ్ చూసేందుకు ఈ రైలులో ప్రయాణించేందుకు ఎక్కువ మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. ఈ రైలు సట్లేజ్ నది శివాలిక్ కొండల మధ్య వెళ్తుంది. ఇక్కడున్న అందమైన ప్రదేశాలను చూసేందుకు టూరిస్టులు ఎక్కువ సంఖ్యలో ఈ రైల్లో జర్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కువగా సినిమా షూటింగులు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రైలు మూడు సొరంగాలు, ఆరు స్టేషన్ల నుంచి వెళ్తుంది. డీజిల్తో ఈ రైలులోని బోగీలన్నీ చెక్కతో తయారు చేసినవే. మూడు కోచ్లతో కూడిన ఈ రైలు మొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క పైసా కూడా వసూలు చేయకుండా ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తుంది. అయితే ఈ రైలులో ప్రయాణించాలంటే రోజుకు కేవలం ఎనిమిది వందల మంది ప్రయాణించవలసి ఉంటుంది. ఆ రైలు ప్రారంభంలో ఆవిరితో కూడిన ఇంజన్తో నడుస్తుంది. పంతొమ్మిది వందల యాభై మూడులో దీనికి డీజిల్ ఇంజన్లు అమర్చారు. భాక్రా బోర్డు మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ రైలు మొదట్లో కార్మికులు, ఉద్యోగుల కోసం నిర్మాణ సామగ్రిని రవాణా చేయడం కోసం నడిపారు. డ్యాం పూర్తి కాగానే ఈ రైలును టూరిస్టుల కోసం ఉచితంగా నడపాలని అప్పుడే నిర్ణయించారు. ఇదే ఇప్పటికీ కొనసాగిస్తున్నారు.